ఉత్తరాంధ్ర వాసులకు రైల్వే శాఖ తరపున ఇది ఒక మంచి న్యూస్. ఒక రకంగా చెప్పుకోవాలంటే మోదీ టీడీపీ ఎంపీ అయినటువంటి రామ్మోహన్ నాయుడుకి ఇచ్చినటువంటి గిఫ్ట్గా దీన్ని భావించవచ్చు, ఎన్నికల ముందు కాబట్టి. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గ ప్రజలకు కొత్తగా ప్యాసింజర్ రైలు సౌకర్యం కలుగుతోంది. ఈ ప్రాంతవాసులకు కొన్నాళ్లుగా విశాఖపట్నం వెళ్ళి వచ్చేందుకు వీలుగా ఎటువంటి ప్యాసింజరు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కిడ్నీ బాధితులు చికిత్స కోసం వెళ్లాలంటే బస్సుల్లో వెళ్లేందుకు ఎక్కువ ఖర్చుతో కూడుకున్న పని అవుతోంది కనుక దీన్ని దృష్టిలో పెట్టుకొని శ్రీకాకుళం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గత కొన్నాళ్లుగా రైల్వే అధికారులను కలిసి పలాస ప్యాసింజర్ రైలును బ్రహ్మపుర వరకు పొడిగించాలని కోరుతూ వస్తున్నారన్నమాట. దీంతో ఈ రైలును బ్రహ్మపుర వరకు పొడిగించడంతో ఎంపీ అధికారులకు కృతజ్ఞతలు తెలియజేశారు. తాజాగా బ్రహ్మపురాలో తెల్లవారుజామున మూడు గంటల యాభై నిమిషాలకు బయలుదేరే ఈ రైలు నాలుగు గంటల తొమ్మిది నిమిషాలకు ఇచ్చాపురం, నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాలకు సోంపేట, నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాలకు మందస, ఐదు గంటలకు పలాస, తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు విశాఖపట్నం చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో విశాఖపట్నం నుంచి సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు బయలుదేరి పది గంటల ముప్పై ఒకటి నిమిషాలకు ఇచ్చాపురం, పది గంటల నలభై ఏడు నిమిషాలకు బ్రహ్మపుర చేరుకుంటుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.